ముందుగా అందరికీ నమస్కారం. Sasyadhara యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. సాధారణంగా మనలో చాలా మంది అనుకుంటాం, పాలకూర అంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని చెప్పి. కానీ పాలకూరలోనే విషం దాగున్న సంగతి మీకు తెలుసా? అవును, మీరు అంటుంది నిజమే, పాలకూరలో విషం దాగుంది. అది ఏంటి, అది ఎలా ఏర్పడుతుంది, దాన్ని మనం ఎలా కంట్రోల్ చేయగలుగుతాం అనేది ఈ యొక్క వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ఇప్పటివరకు మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం సబ్జెక్ట్లోకి వెళ్ళినట్లయితే జనరల్గా ఈ యొక్క పాలకూరలో విషం దాగి ఉన్న సంగతి మనం ఇవాళ చర్చించబోతున్నాం అని చెప్పాను కదా. అసలు ఈ యొక్క పాలకూరలో ఏ విషం దాగుంది అనేది చూసినట్లయితే ఆ యొక్క విషాన్ని మనం నైట్రేట్గా పిలుస్తాము. అవును, ఈ యొక్క నైట్రేట్ మనం అందిస్తున్నటువంటి యూరియా డిఏపిల ద్వారా నత్రజని ఈ యొక్క నైట్రోజను నైట్రేట్గా మారుతుంది. అసలు నైట్రేట్ అంటే ఇది ఒక నైట్రోజన్ కాంపౌండ్ అని మనం చెప్పుకోవచ్చు. ఇది మొక్కల పెరుగుదల కోసం ముఖ్యంగా ఉపయోగపడేటువంటి న్యూట్రియంట్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. మొక్కలు దీన్ని గ్రహించి ప్రోటీన్గా మార్చుకుంటాయి. కానీ సూర్యరశ్మి ఎక్కువగా ఉన్నప్పుడు, అదేవిధంగా అధికంగా యూరియాలు వాడినప్పుడు లేదా ఎరువులు వాడినప్పుడు ఈ యొక్క మొక్క వీటిని ప్రోటీన్గా, ఈ యొక్క నైట్రేట్ని ప్రోటీన్గా మార్చలేదు. దాంతో నైట్రేట్ ఆకుల్లో నిలిచిపోతుంది. సో అదే మనం తింటున్నాం. అదేవిధంగా మన శరీరంలోకి వెళ్ళినటువంటి నైట్రేటు నైట్రైట్గా మారుతుంది. చూసారు కదా, నైట్రేటు నైట్రేట్ రెండు డిఫరెంట్ కాంపౌండ్స్ అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కెమికల్ రియాక్షన్ జరిగి మన బాడీలో నైట్రేట్ గా మారుతుంది. ఈ నైట్రేట్ ఏం చేస్తుందంటే ఇది మన రక్తంలోని హిమోగ్లోబిన్ కి అతుక్కుని ఆక్సిజన్ ని బంధిస్తుంది. ఫలితంగా రక్తంలోని ఆక్సిజన్ మనకి సరఫరా అనేది ఆగిపోతుంది. అదేవిధంగా చిన్న పిల్లల్లో ఇది బ్లూ బేబీ సిండ్రోమ్ అనే ప్రమాదకర వ్యాధికి కారణమవుతుంది. ఇదే పెద్దవాళ్ళు కనుక తీసుకున్నట్లయితే మనకి దీర్ఘకాలిక వ్యాధులు అంటే క్యాన్సర్, థైరాయిడ్ లేదా గట్ సమస్యలు వంటివి సోకే అవకాశం ఉంటుంది, ఆశించే అవకాశం ఉంటుంది. సరే, దీనికి ఎటువంటి పరిష్కారం లేదా అంటే ఖచ్చితంగా పరిష్కారం ఉంది. ముఖ్యంగా ప్రస్తుత కాలంలో రైతులు అధికంగా యూరియాని విచ్చలవిడితనంగా వాడుతున్నారు. దీన్ని మనం ఎటువంటి తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ ఇది చెప్పేవాళ్ళు లేక మాత్రమే. ఇప్పుడు ఉదాహరణకు తీసుకున్నట్లయితే మన స్టమక్ అయితే ఒక లిమిట్ ఉంటుంది. అంటే మీరు ఎంత తింటారనేది మీకు అవగాహన ఉంటుంది, మీరు చెప్పగలరు, మీరు మీ ఓన్గా మీరు తినాలనుకుంటే తినగలరు, లేదంటే వదిలేయగలరు. కాబట్టి మీకు మీరు ఎంత కావాలో అంత మీరు తీసుకుంటారు. అదేవిధంగా ఒక్కొక్కసారి మీరు ఫుడ్ వేస్ట్ అవుతుందని అధికంగా తిన్నప్పుడు ఏమవుతుంది, పొట్ట సమస్యలు మీకు వస్తాయి. అంటే అరుగుదల సమస్యలు కానీ లేదా వామిటింగ్ కానీ ఏదో ఒక మైనస్ అనేది అవుతుంది. అదేవిధంగా ముఖ్యంగా రైతు తెలుసుకోవాల్సింది ఏంటంటే యూరియాలో ముఖ్యంగా నత్రజని మాత్రమే ఉండేది. కానీ ఈ నత్రజని యొక్క ముఖ్య పోషకం కోసం కావాల్సిన దానికన్నా ఎక్కువగా భూమికి అందిస్తున్నారు. ఎందుకంటే జనరల్గా ఉన్న మాట చెప్పుకోవాలంటే పక్క రైతు 4 బస్తాలు వేసాడు, నేను 6 బస్తాలు వేయాలి. పక్క రైతు 6 బస్తాలు వేసాడు, నేను 8 వేయాలి. 8 వేస్తే ఎక్కువ దిగుబడి వస్తుందని ఒక ఇంటెన్షన్తోనే వేస్తున్నారు. సో దీంట్లో ఉన్నటువంటి అసలు ముఖ్య కారణాలు అనేది మేబీ తెలియకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. కానీ మీరు వేస్తున్నటువంటి పంటకి తగిన యూరియా ఎంతైతే వాడాలో మీరు వ్యవసాయ నిపుణులను అడిగి తెలుసుకొని అంతకన్నా మించి వాడినట్లయితే భూమిలో ఉన్నటువంటి ఎన్నో అంటే మైక్రోబియల్ యాక్టివిటీ, మైక్రో ఆర్గానిజమ్స్ ఏవైతే ఉంటాయో జీవక్రియ కొన్ని కోట్లలో ఉంటాయి. ఒకప్పుడు యూరియా అనేది లేకపోయినా కూడా పండించగలిగారు. కానీ ఈ రోజు ఎందుకని అధిక యూరియా వాడటం వల్ల రోజు రోజు సంవత్సరం సంవత్సరం కూడా మన దిగుబడి తగ్గుతూనే వస్తుంది ఏ పంట వాడినా కూడా. దానికి ముఖ్య కారణం జీవక్రియ. భూమిలో జీవక్రియ ఎంత కౌంట్ అయితే ఉంటుందో వాళ్ళకి year to year crop yield పెరుగుతుంది కానీ తగ్గదు. సో అందుకోసం అసలు జనరల్గా ఆర్టిఫిషియల్ యూరియా అనేది మనం తగ్గించడం చాలా మేలు. కానీ తగ్గించకపోగా మనం వీలున్నంత వరకు విచ్చలవిడితనంగా మనం వాడేయటం అనేది కూడా చాలా తప్పు. సో వీటి కారణంగా అనేక జబ్బులు, కేవలం ఇది ఒకటే కాదు, అనేక జబ్బులు ఓన్లీ పాలకూరలోనే కాదు, ఇలా చాలా వాటిలో కూడా చాలా పంటలో కూడా మనం చూస్తున్నటువంటిది. ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు రోగగ్రస్తులు అవడానికి మెయిన్ కారణం ఏంటంటే ఇదే మెయిన్ సమస్య ఇదే. ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు హాస్పిటల్ చుట్టూ వెళ్ళడానికి చిన్న చిన్న ఫీవర్ కూడా బాడీ తట్టుకోలేకపోవడానికి, లేదా చిన్న చిన్నవి కూడా మనకి క్యాన్సర్లు రావడం కానీ, బీపీలు షుగర్లు రావడం ఒకటి టెన్షన్ వల్ల, రెండో విధంగా మనం తీసుకునే ప్రతి ఫుడ్లోనే ఈ అధికంగా యూరియా వాడటం వల్ల. దీనికి మనం ఎవరిని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. మనకు మనంగా కొంచెం సోషల్ రెస్పాన్సిబిలిటీగా మనం తక్కువ వాడుకున్నట్లయితే రేపు రోజు మనం ఏ పోయే పంట కూడా దిగుబడి మంచిగా వస్తుంది, పంట బాగా పడుతుంది. మనం మన మట్టిని కనుక మనం పాడు చేసుకున్నట్లయితే మీరు అనొచ్చు వేరే విధంగా ప్లాస్టిక్ అయ్యి వాడటం వల్ల మనకి పర్యావరణం పాడైపోతుంది కదా, మీరు ఇది ఒకటి ఎందుకు చెప్తున్నారు. అన్ని టాపిక్స్ మనం కవర్ చేసుకుంటాం, అది సపరేట్ టాపిక్. ఆ టాపిక్ అనేది అది ప్రతి ఒక్కళ్ళు అలా ఇనిషియేటివ్గా తీసుకోండి. నార్మల్ పబ్లిక్ కూడా అలాంటి వేస్టేజ్ అనేది వేస్ట్ మేనేజ్మెంట్ చేసుకుంటా, వేస్టేజ్ బయట వేయకుండా, ప్లాస్టిక్ కవర్స్ రెడ్యూస్ చేసుకుంటా, అలా ప్రతి ఒక్క భారతీయుడు ఎవరికి వాళ్ళుగా స్వచ్ఛందంగా ఎంత కలిసికట్టుగా చేయాలి. సో ముఖ్యంగా ఈ రోజు మనం మాట్లాడుకున్న టాపిక్ లో ఈ కంటెంట్ కాబట్టి నేను దీని గురించి వివరంగా మీకు అర్థమయ్యే విధంగా చెప్పడం జరుగుతుంది. సో యూరియా వల్ల చాలా ప్రమాదం, అధికంగా యూరియా వల్ల. సో ప్రతి ఒక్కళ్ళు కూడా లిమిటెడ్ గా వాడండి, రాను రాను తగ్గించండి. మీకు సేంద్రియ పదార్థాలు ఉన్నాయి కదా, ఇప్పుడు మీకు సేంద్రియ ఎరువులు ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ కూడా ప్రతి విలేజ్ లో సేంద్రియ ఎరువుల ఇన్పుట్ ని పెడుతుంది. మీకు మీరుగా సొంతంగా తయారు చేసుకునే టైం లేకపోతే సో మీరు ఆ యొక్క యూనిట్స్ లో మీరు కొనుక్కున్నట్లయితే కొంచెం మనం కూడా అటువంటి సెక్టార్ ని మనం కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతాం. రానున్న రోజుల్లో ఫుడ్ క్రైసిస్ ఏదైతే ఉందో దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి కూడా మన అవకాశం ఉంటుంది. రానున్న యువత పండించుకోవడానికి కూడా మనం భూమి మిగిలించాలి కదా. మనం ఏదో ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా భూమిని నేను ఆస్తుల పరంగా నేను పెంచుకుంటూ వెళ్తున్నాను అని ఒకటే ఆలోచిస్తున్నారు. కానీ ఈ యొక్క మనం ఇచ్చేటువంటి రేపటి తరానికి మనం ఇస్తున్నటువంటి భూమిలో ఎంత నాణ్యత ఉందనేది కూడా ఎవరు ఆలోచించట్లేదు. ఎందుకంటే రాబో రోజుల్లో పండించేవాడే రాజు, వ్యవసాయం చేసేవాడే రాజు. అది మాత్రం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. సో మీరు ఎంతైతే మట్టిని కాపాడతారో మనకి ఫ్యూచర్ అంత గ్రోత్ ఉంటుంది. మన ఫ్యూచర్ జనరేషన్స్ మనం ఏ విధంగా అయితే ఇప్పటి నుంచి ప్లానింగ్ చేసుకుంటున్నారో జనరేషన్స్ కోసం అది మట్టిలో కూడా దాగి ఉంది. సో కేవలం మీరు ఈ విధంగా జాగ్రత్తలు తీసుకుంటారని అనుకుంటున్నాను. ముఖ్యంగా జీవామృతం, ఘనజీవామృతం వంటివి మీరు సొంతంగా తయారు చేసుకుని లేదా బై చేసుకుని సరే మీరు అటువంటి ప్రోత్సహించి అవి కనుక మీరు ఒకేసారి వాడకపోయినా పర్లేదు, కొంచెం కొంచెంగా మీరు ఈ యొక్క ఆర్గానిక్ ఫార్మింగ్ అదే నేచురల్ ఫార్మింగ్ ఏదైతే ఉందో మీరు కంటిన్యూ చేసుకుంటే కొంచెం కెమికల్ ఫార్మింగ్ తగ్గించుకుంటా వచ్చినట్లయితే అధిక లాభాలు మీరు వస్తాయి. అధిక అంటే రాను రాను కూడా మీకు యొక్క సాయిల్ ఇంప్రూవ్మెంట్ అనేది పెరుగుతుంది, మైక్రోబియల్ కంటెంట్ అనేది కూడా చాలా వరకు పెరుగుతుంది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనం హార్వెస్టింగ్ టైంలో సాయంత్రం లేదా సూర్యరశ్మి తక్కువగా ఉన్న సమయంలో కనుక మనం హార్వెస్టింగ్ చేసుకున్నట్లయితే దాంట్లో నైట్రేట్ కంటెంట్ తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా అధికంగా నీరు ఇచ్చినా లేదా అసలు నీరు లేకపోయినా భూమిలో మనం ఏదైతే పంట పండించేటప్పుడు అధికంగా డ్రాఫ్ట్ కండిషన్లో పెట్టినా కూడా ఈ యొక్క నైట్రేట్ స్ట్రక్ అయ్యే అవకాశం ఉంటుంది మొక్కలో. సో దీనివల్ల కూడా మనకి ప్రాబ్లం చేకూరుతుంది. ఈ రెండు కూడా మనం మోడరేట్గా వాటర్ కంటెంట్ కూడా ఉండేలాగా చూసుకోవాలి. అదేవిధంగా పాలకూరను మనం తినేటప్పుడు ఉడికించినట్లయితే 30 నుంచి 40% వరకు నైట్రేట్ ఏదైతే దాగి ఉందో అది మనకి సైడ్ అయిపోతుంది అనమాట. ఆ ఉడికించిన నీరుని మీరు ఖచ్చితంగా పడేసేయాలి, అవి మట్టికి వాడకూడదు, ఎందుకంటే దాంట్లో నైట్రేట్ ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా క్రాప్ రొటేషన్ ని ఫాలో అవ్వాలి. లీఫీ వెజిటేబుల్స్ తర్వాత మీరు పల్సెస్, పప్పు ధాన్యాలు కనుక పండించినట్లయితే నైట్రోజన్ అనేది కవర్ అవుతుంది. ఎందుకంటే పప్పు ధాన్యాలకి నైట్రోజన్ ఎక్కువ శాతం అవసరం ఉంటుంది. సో ఈ యొక్క బ్యాలెన్స్ అనేది జరుగుతుంది. సో క్రాప్ రొటేషన్ అనేది ఇందుకే కేవలం నైట్రోజన్ న్యూట్రియన్స్ ఏవైతే ఉన్నాయో బ్యాలెన్స్ కావడానికి క్రాప్ రొటేషన్ చేయమని చెప్తారు నిపుణులు. సో ఇది అనమాట రీజన్. ఇటువంటి చూడండి, సేంద్రియంగా పండించినటువంటి పాలకూరలో నైట్రేట్ అనేది చాలా న్యూట్రల్గా ఉంటుంది. సో ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది తీయదు. సో పాలకూర తినటం అనేది మనకి తప్పు కాదు, పాలకూర అనేది విషయం అని మనం చెప్పకూడదు. మనం చేస్తున్నటువంటి ప్రాసెస్లో ఈ యొక్క కాంపౌండ్ ఏదైతే మనకి పాలకూరలో స్ట్రక్ అయి ఉంటుందో, సో దానివల్ల మనం మన బాడీలో అది నైట్రేట్గా మారడం వల్ల ఈ యొక్క దాన్ని మనం విషానిగా భావిస్తున్నాం. సో అది చాలా హెల్త్ ఇష్యూస్కి స్లో పాయిజన్ లాగా మనకి అటాక్ అవుతుంది. ఒకటేసారి అటాక్ అవ్వదు, ఇది ఒక స్లో ప్రాసెస్, ఇది ఒక స్లో పాయిజన్ అనమాట. ఇటువంటి వ్యవసాయ రహస్యాలు అదేవిధంగా శాస్త్రీయ నిజాలు తెలుసుకోవాలంటే మన యొక్క Sasyadhara యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా రైతుల కోసం, అదేవిధంగా రాబో తరాలు అంటే విద్యార్థుల కోసం, వ్యవసాయ తరగతుల కోసం మన యొక్క Sasyadhara పేజ్ని ఫాలో అవుతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాం. అంతవరకు ధన్యవాదములు. జై హింద్, జై కిసాన్.